అసలే ఊరు ఇదే మాయంపుడు పడతా.
పైన కొడత చెబుతున్నా, పైన కొడత చెబుతున్నా. అక్కడ వాసన వస్తే అక్కడ చాలా బాగున్నారు, అక్కడ వాసన వస్తే అక్కడ చాలా బాగున్నారు.
పంచాయతీ
పంచాయతీ ఆగు ఆగు, పంచాయతీలు పంపించారు.
పంచాయతీ దేనికిరా?
బ్లీచింగ్ పౌడర్ ఆగు. ఎందుకేంది?
దేనికి పంపించారు?
మనం ఈ కాడ పందికొక్కు చూసిన వాసన వస్తుందా? మనం ఈ కాడ పందికొక్కు చూసిన వాసన వస్తుందా?
మా కాడ ఎందుకు వస్తుందిరా?
ఏంది ఆ సొక్కలు ఓడదీయమని చెప్పాను నేనా?
అసలు ఏం మాట్లాడుతున్నా? ఏ సొక్కాలు ఎందుకురా?
ఈ సొక్కాలు
ఎందుకు?
మొన్న ఏమైంది?
ఎందుకురా?
సొక్కా ఓడది అని చెప్పాక నీకు.
దండం పెడతా.
పిల్లకాయలకి మళ్ళీ పందికొక్కు చేసిన వాసన వస్తుంది. సొక్కాలు కొన్ని ఎన్నాళ్ళైంది?
అరే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? బాగోలేదు పోరా, నీ దండం పెడతా.
నువ్వు ఇది కాదు బాబాయ్, నువ్వు అట్లే
ఏందిరా నువ్వు బాగోలేదు?
బ్లీచ్ వాసన వస్తుంది, బ్లీచింగ్ చెమ్మని చెప్పారు పంచాయతీ వాళ్ళు.
అరే ఏడన్నా ఊర్లో చెమ్ముతారు, ఇదేంద్రా?
ఊర్లో చెమ్ముతాను, నీ సొక్క కూడా వాసన
మాకు చెమ్ముతావు ఏంద్రా అసలు? నువ్వేంద్రా?
ఊర్లో చెప్పుకుంటే రోడ్లు వస్తాయి, మా మీద చెప్తావు.
ఇవన్నీ కాదు కానీ పంచాయతీ వాళ్ళు ఏం చెప్పారు చెప్పనా?
బాగోలేదు అసలు ఏందిరా? ఆ పంచాయతీ వాళ్ళు ఏం చెప్పారు?
నీ మీద బ్లీచింగ్ చెమ్మని ఇద్దరు మీద.
ఎవరి మీద?
వాసన వస్తుంది, పిల్లలు చచ్చిపోతున్నారు అక్కడ.
చచ్చ సావరు మాకందట, చచ్చ సావరు మాకందట.
మీ పిల్లకాయలు చంపడానికి ఏమన్నా వచ్చామా లేకపోతే మేము ఎక్కడికన్నా వెళ్తున్నావురా? ఏంది
ఇవన్నీ కాదు బాబాయ్, ఈ సొక్క ఓడది.
ఎందుకురా రే నా కోపం వచ్చి మంచి అనుకో, తొందరగా వెళ్ళిపో.
సొక్క ఓడది? ఏంది నాకు ఏమన్నా అవసరం?
వెళ్ళిపో? ఏంది
సొక్క ఓడది ఇస్తావు లేకపోతే కొట్టమంటా మొహాన.
కొడతావు?
పైన కొడత చెబుతున్నా, పైన కొడత చెబుతున్నా. చొక్క ఓడది, చొక్క ఓడది మర్యాదగా.
ఏంటికిరా? ఏంటికిరా?
చొక్కా ఓడది.
ఆహా, ఏంటికిరా ఓడదీసేది? ఏంది పైన కొడతావేంద్రా? పైన కొడతా
బ్లీచింగ్ కొట్టమని చెప్పారు, వాసన వస్తుంది నాకు. ఏమన్నా అవసరం? ఇగో పెద్దనా
ఏంద్రా ఏంద్రా నువ్వు?
నాకు కాదు కొడతావే.
ఏంద్రా నువ్వు చేసే పనులు?
ఏంది పంచాయతీ వాళ్ళు చెప్పారా నాకు?
ఏంద్రా? పంచాయతీ
నువ్వు చొక్కా ఓడది ముందు, లేకపోతే నువ్వు చొక్కా ఓడది.
ఏం చొక్కా కొడతావు? ఏదో సెట్లు చేస్తావు.
పంచాయతీ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు.
అప్పుడు కొడతా ఏంద్రా నువ్వు? కంపు కొడుతున్నా, నీకే కొడుతుందంటారా? నీ దగ్గరికి కొడుతున్నావు అంటారు మేము.
ఏమన్నా అసలు నా ముక్కు బయలు పక్కన పక్కన ముందు.
ముక్కు బయలుపోతున్నా. కోసేసుకోరా ముక్కు, ఎత్తుకురా నీకు. యాదవ యాదవ
మా చేస్తున్నా, నువ్వు పెద్ద ఇగో, నాకు నేను ఓవర్ చేస్తున్నా.
ఏంద్రా రే?
చొక్కా ఓడది ముందు.
ఎత్తుకురా.
ఆగు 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 ఆగు. ఎందుకు ఎందుకు కొడుతున్నా? ఎందుకు కొడుతున్నా?
చెప్తా చేయను ఏంద్రా?
గో.
ఏంటిరా ఏంటిరా మాకు పోతావు ఏంద్రా?
ఆగు, ఆగు.
ఏంద్రా ఏంది మరి ఏంద్రా?
చొక్కా ఓడది. ఇప్పుడు చ- ఎందుకు కొడుతున్నాను?
ఎందుకు కొట్టాలి? ఎందుకు కొడతావు?
బీసింగ్ ఎందుకు కొడుతున్నావు?
పంచాయతీ వాళ్ళు పంపించారు, పంచాయతీ వాళ్ళు పంపించారు.
బీసింగ్ పంచాయతీ ఎవడాడు? పంచాయతీ వాడు ఎవడు?
వాసన వస్తుంది చొక్కా.
ఏంటికిరా ఏంటికి వస్తున్నారు?
ఒకటే చొక్కా వేసి తిడతారు ఏంది ఇద్దరు?
ఏంటంటే
ఈయన ఎందుకు కొట్టాడు నన్ను?
ఎందుకు బీసింగ్ మామే చెప్తావేంద్రా? మామే చెప్తావేంద్రా? యాదవా యాదవ షర్ట్లో చేస్తావా?
మరి ఆ చొక్కా ఓడిది, చొక్కా ఓడి పిల్లకాయలు కలర దొబ్బ చచ్చిపోతున్నారా?
ఎందుకు రోడ్డు తీయాలరా? ఎందుకు రోడ్డు తీయాలరా? ఏయ్, నీకేమైనా వచ్చిందా కలరా? నీకేమైనా వచ్చిందా?
నాకు వాసన వస్తుంది, వాసన వస్తుంది.
నీకు వచ్చిందా వాసన? ఏడా ఏరుకున్న చేవరు పెంట మొక్క ఉన్నాయి, ఏడా ఏరుకున్న చేవరు పెంట మొక్క ఉన్నాయి, ఏరుకున్న చేవరు
ఆ జనం అందరూ ఏం చెబుతున్నారు?
ఏం చెప్పారు?
పెంట మొక్క ఉన్నాయరా?
ఏం చెప్పారు? ఏం చెప్పారు?
ఏంద్ర నువ్వు చేసిరా?
నువ్వు చొక్కా ఏం చొక్కా ఇది అసలు ఈ రకంగా పిచ్చి పిచ్చిగా ఉంటే
ఏంటి చొక్కకే చొక్కకేనంట చొక్కకేనంట
అవును రే,
మరి కూడా పేడ అన్ని వేసుకుని వస్తున్నావు చొక్కా వేసుకొని.
బాగుంటుంది.
ఏ బరిగోడి పేట ఉందంట సొక్కకి.
ఇది ఇదంతా ఇది ఇదంతా ఇది కాదా?
ఏంది ఏంది తెల్ల చొక్క ఏందిరా? ఏంద్రా ఇది?
మరి ఏ చొక్కా కూడా చెప్తావు లేదా?
ఏ బావు
బ్లీచింగ్ కొడతా చదువుతున్నా.
ఏం కొట్టింది నువ్వు?
ఏందిరా ఏంద్ర నీకు నాకు మర్యాద?
నువ్వు కొట్టేవాడిని చదువుతా పంచాయతీలో.
ఏంద్రా ఏ పంచాయతీ వాళ్ళు ఏం చేస్తారా? ఏ పంచాయతీ వాళ్ళు ఏం చేస్తారా? నిన్ను మాకు పోయమన్నారు బీసింగ్, బీసింగ్ మాకు పోయమన్నారా?
అవునయ్యా, ఆ చొక్కాలు కొడతాయి, నేను చొక్కాలు ఎత్తుకొస్తా, మంచి ఎత్తుకు చిత్తా బాబాయ్.
ఎవడాడు? ఎందుకు నువ్వు ఇచ్చేది? అరే మా దగ్గర నీ సొక్కాలు, నీ సొక్కాలు
మాకెత్తుకోలేదు చొక్కాలు, మాకెత్తి చొక్కాలు.
వాసన పడుతుంది.
ఏంద్ర వాసన కొట్టేది? మా దగ్గర ఒకరు ఇద్దరు నాటకాలు ఆడుకుంటూ దొంగ రాసుకొని.
ఎందుకు కొడతాడు ఈయన?
ఎత్తుకోడు నువ్వు, ఎత్తుకోడు మా మీద, మమ్మల్ని ఎత్తుకొడుతున్నా.
పంచాయతీ వాళ్ళు ఇచ్చారు, నన్ను ఏం చేయమంటా?
ఏ పంచాయతీ వాడు ఎవడు? పంచాయతీ వాడు అంటావు కొడక.
నువ్వు చొక్కా కొడితే తోడదివా?
ఎందుకు ఏమే ఎందుకు తోడుతావురా?
అసలు ఏంది సొక్క? ఎందుకు ఈ సొక్క అసలు?
ఎవరు ఈ సొక్కా? ఎవరా ఈ సొక్క?
ఏం చొక్క ఇది? ఆ ప్లాట్ఫారం మీద ఇరవై రూపాయల చొక్క ఇస్తారు,
ఏది ఎంత? ఇరవై రూపాయలా?
ఈ ఇరవై రూపాయలు చొక్కా, ఇరవై రూపాయలు చొక్కా
ఇరవై రూపాయలా?
ఇది పది రూపాయల చొక్కాయగా.
ఏయ్ మీటరే ఐదు వందలు ఇది.
పదా.
ఇది ఐదు వందలు మీటరే. యాదవ యాదవ చేటలు చేద్దాం.
నన్ను కొట్టేవాడిని చదువుతాను, రేపు నుంచి తిరగ చదువుతాను నేను.
ఏయ్
ఇంకా
ఏం చేస్తావు?
మర్యాదకుంటేలా మర్యాదకుంటేలా
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
సరే నువ్వు ఆగు, నేను నేను ఇటు కొట్టుకుంటా, మీకు అనవసరం.
ఏంటి
ఇగో నేను నేను కొట్టుకుంటాను.
ఏందిరా?
ఇగో ఆగు, ఎందుకు ఇసి ఆయన
ఎందుకు చెప్పాడు? నువ్వు ఎందుకు చెప్తాది? నువ్వు చెప్తున్నా
సొక్క ఓడది, మనం కొత్త సొక్క ఎత్తాను.
మాకు మాకు నీ చొక్కా, మాకు నీ చొక్కా.
ఆహా, నువ్వు తిరగవేక
ఏం చేస్తారా?
ఏంటంటే ఏం చేస్తుంది?
ఇక ఆగా ఆగా ఆగా, రోడ్డు మీద తిరగవేక చదువుతున్నా.
ఏం చేస్తారా? ఏం చేస్తారు?
ఇప్పటికే ఓవర్ అయింది నీకు చదువుతున్నా.
ఎందుకు
నన్ను ఎందుకు కొట్టా?
నువ్వు ఎత్తుకోవటం మా మీద, నువ్వు ఎత్తుకోవటం మా మీద.
మా మీద ఎందుకు కొట్టేవరా?
అవును, పంచాయతీ వాళ్ళు ఇప్పుడు ఊర్లో కుక్కలు పందులు చచ్చిపోతాయి,
ఏ పని చేస్తాడు?
రోడ్ల మీద
బ్లీచింగ్
చస్తా ఉన్నాయి.
దింపుతారా?
కొట్టరట.
కొడుతూ కొట్టు పొలం మీద, పొలం మీద.
రోడ్ల మీద దింపుతారు, మా మీద దిమ్మేది రోడ్ల మీద దింపుతారు. యాదవ
చొక్కాలు మీద వాసన గబ్బు కొట్టి జనం కలరా వచ్చి వాంతులు చేసుకుంటున్నారు, జనం కలరా వచ్చి వాంతులు చేసుకుంటున్నారు
చేసుకోలే చేసుకోలే మాకేందట?
ఎవరురా వాళ్ళు చేసుకుంటే మా వాళ్ళు కంపు కొట్టుకుంటున్నారేమో.
ఊర్లో ఉన్న జనం. ఇవన్నీ కాదు, మీ ఇద్దరు చొక్కాలు కొడదు.
చెప్పు, మేము
పోదేరా
చొక్కాలు తెచ్చా నేను,
మాకైతే నీ చొక్కాల, మాకైతే నీ చొక్కాలు వద్దు.
మాకొద్దా? కొడది లేకపోతే నేను బ్లీచింగ్ చల్లుకుంటా.
లేదు
ఇగో ఎక్కడికి వెళ్తా?
మర్యాద
సరే వెళ్ళండి మీరు, వెళ్ళు. సరే ఇగో ఇగో పెద్ద ఇగో రా.
ఏం చేస్తావు? ఏం కొడతావా? కొడతావా
కొడతాం.
లేరా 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 ఏం చేస్తుంది కదరా లేరా ఏం చేస్తుంది కదరా ఏంద్ర మాయ పడతావా
బాబాయ్ బాబాయ్ ఇగో మర్యాద చదువుతున్నాను ఇంకా. సరే ఆగు ఆగు సరే నన్ను కొట్టు నువ్వు. ఆ కొట్టు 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 ఆగు మాట చదువుతాను.
ఏంద్రా ఏంది ఏంది
ఇప్పుడు నామే కంప్లైంట్ ఇచ్చారని ఆగు. పంచాయతీలో లైట్లు పోతే ఎవరు చదువుతారు? నాకే చెప్పేది.
నీ చేస్తారా
నీకు నీకు
నేను
నీ చేస్తారా యాదవా?
నీకు చెప్తారు.
పంచాయతీలో చేరా నేను.
ఎప్పుడు తెలిసారు నువ్వు? ఎప్పుడు పరిచయం?
తోట మీ ఊరు పంచాయతీలో నేనే ఉంది. లైట్లు
మా ఊరు పంచాయతీ అసలు నీదే ఊర్రా?
నువ్వా
మా ఊరు
కాదా? మన కరోనా వచ్చినప్పుడు బ్లీచింగ్ జరిగింది ఎవరు?
ఎవడు నువ్వా?
పంచాయతీ వాళ్ళేగా, మేమేగా.
ఆ పంచాయతీ వాళ్ళు నువ్వంట్రా?
రోడ్లు చెప్తారు, రోడ్లు చెప్తారు. మా మీద మా మీద
ఎక్కడ వాసన వస్తే అక్కడ చల్లమన్నారు, ఎక్కడ వాసన వస్తే అక్కడ చల్లమన్నారు.
ఒరే నీదే ఊర్రా?
వచ్చారు.
మీ కాడ వాసన వస్తుంది.
ఏ నీదే ఊరు అసలు?
మాకు పోతుంది వాసన.
ఏ ఊరు?
అనవసరం అయ్యా పక్క పంచాయతీ మాది కూడా.
ఏ పక్క పక్క పంచాయతీరా?
మీ పంచాయతీ పక్కనే.
మా పక్క పంచాయతీ ఎదవా?
ఏందే మాకు మీ ఊర్లో పోస్టింగ్ ఇచ్చాడు.
ఎలా నేను మా ఊర్లో ఇచ్చాడు నీకు?
ఇప్పుడు ఇవన్నీ కాదు, నేను రాను.
ఎవడురా నీకు ఇచ్చిన? నీకు ఇచ్చిన ఎదవ ఎవడురా?
చొక్కాలు కొడతాయండి,
ఎవడురా?
మేము కొడుతున్నా నా కొత్త
కొత్త ఇస్తారు.
ఏయ్ నువ్వు ఇస్తే మేము తోడుకునేది కొత్త.
మాకు కొత్త
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నా?
ఏంది లే చేతి
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నా?
మా మీద కొడుతున్నావు ఇది.
చెప్తే ఏదమైందిరా? నువ్వు ఇస్తే మేము దొడుకునేది మేము కొనుక్కోలేమా? నువ్వు ఇస్తే మేము దొడుకునేది మేము కొనుక్కోలేమా?
నువ్వు బాగా వెనకాడ వదిలేస్తున్నా చెబుతా నిన్ను.
ఏం చేయాలి? లేకపోతే ఏం కొడతావా?
సరే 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 ఆగు సరే
కొడతావా?
ఏంది చెప్పు.
ఇగో ఇగో పెద్ద చెబుతా, ఆగు
ఏయ్
ఏం చేస్తావు?
ఆగు.
చేస్తుంది నీకే. ఏలే
ఉంది నీకు చెబుతున్నా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏంది కొట్టేదిరా?
నువ్వు ఎందుకు కొడుతున్నావు మా మీద?
ఏ కొట్టేది చంపేద్దాం,
మా మీద ఎందుకు కొడుతున్నావు? అదే మా మీద
ఏంది
చంపేయాల్సి వచ్చింది. ఏంది మరి బీసింగ్ మాకు
కొడుతున్నావు
నేను కొట్టకూడదు మీ మీద?
కొట్టేదా?
ఎందుకు కొడతావు?
ఏయ్ ఏలు
కొట్టకూడదా?
కొట్టకూడదు.
అయిపోయింది అయిపోయి ఆగు.
ఏం చేస్తావు? ఇది ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఆయన నన్ను ఎందుకు కొట్టాడు చెప్పాలి ముందా.
ఏం చేస్తావు? ఇది ఏంది నీ చెప్పిందిరా? నీ చెప్పాలి. మా మాదేమే తల్లి నీ చెప్పేందిరా? అసలు నీదే ఏ ఊర్రా?
సరే సరే తిరగతా నువ్వు.
ఏ ఊరా? తిరగ ఏమనుకున్నావురా?
సరే కొట్టు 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 ఆ కొట్టు.
ఏమనుకున్నావురా?
ఏం చేస్తావు?
ఏమనుకున్నా?
ఎవరు తీరుస్తా
ఏంద్రా నువ్వు చేసేదా
రాయారు ఏం చేస్తావు నువ్వు?
దగ్గరుండి కొట్టేస్తుంది నువ్వేగా,
ఏం చేస్తావు?
వ్యవహారం?
ఏం చేస్తావు?
మీ తమ్ముడేగా.
అవును.
ఏంద్రా ఏంద్రా నీ చెప్పేదా?
సరే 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 కొట్టు. బాధపడతారు ఇద్దరు సాయంత్రం కానరేక.
ఏం చేస్తావు? ఎక్కడికి
కారు అంటే మేము సినిమాకి వెళ్తామేమా?
ఇక అయిపోతారు మీ ఇద్దరు చదువుతున్నా.
ఎవరు పిచ్చిన నీలాంటి వాళ్ళు ఎంతమంది
ఏ ఏమిటికి అయిపోయింది?
మీరు బరి కూడా తోలుకెళ్ళండి ఇంటికి వెళ్ళి నువ్వు చదువుతావు నువ్వు.
చూసుంటావురా యాదవా?
ఇక నేను నాకు అనవసరం అయ్యా, నేను బ్లీచింగ్ కట్టుకుంటాను.
నీకన్నా చేస్తుందా? నీకన్నా చెప్ప నీకన్నా చేస్తుందా? నీకన్నా చెప్ప.
ఏ నువ్వు ఆగు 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 ఆగు
ఇదే మాయపడి పడతా.
ఇగో ఆగు. నువ్వు కొట్టు నువ్వు కొట్టు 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 ఆగు.
ఏంటంట ఏంటంట?
ఎందుకు కొడుతున్నాడా?
నువ్వు మా మీద, నువ్వు మా మీద.
ఎందుకు కొడతా చెప్పు.
మాయపడి పడతావు ఇంద్రా? యాడకు మాయపడి పడతా?
వెళ్ళు సరే ఇంటికి వెళ్ళు నువ్వు. ఆగు ఆగు సరే నువ్వు ఆగు ఇంటికి వెళ్ళి ఆగు ఆగు సరే ఆగు కాను.
వీళ్ళకేం చెప్తావురా? ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావురా?
నువ్వు ఇంటికి వెళ్ళి కానరా, నీ
ఏం చేస్తా?
ఏం చేస్తావు? పీకేయాలి పోరా.
అవారం తేలుతా నేను.
ఏం చేస్తావు? ఏం చేస్తా?
ఏం చేస్తావు?
రేపు పొద్దున్న సొక్కాలు కానొచ్చింది అనుకో, చుట్టూ సార్లు పెడతా సొక్కాలని
ఎవరు మా సొక్కలు?
నిన్ను దగ్గర పెడతాం,
మా సొక్కలు తగలబెడతా.
సొక్కాలని.
నిన్ను దగ్గర పెడతాం, నిన్ను దగ్గర పెట్టి చూసుకోరు ఎదవా.
నువ్వైనా ఆయన ఎందుకు కొట్టు నన్ను?
నువ్వు కొట్టు మా మీద,
నువ్వు ఆగు.
కొట్టేదిరా, కొట్టేదేంద్రా?
నువ్వు కొట్టు మా మీద,
నువ్వు చేసే ఫోన్ లేదురా. బీసింగ్ మా మీద కొట్టేది,
మా మీద కొట్టేది నువ్వు.
ఇప్పటికి వంద సార్లు కొట్టాడు.
బీసింగ్ మా మీద
ఆ సరే వంద సార్లు కొట్టావుగా నువ్వు.
బీసింగ్ పోరా.
రేపు పొద్దున్న లేగు చదువుతా నీ ఎవరు.
ఏం చేస్తావు?
ఏం చేస్తా? లేరా లేరా,
ఏం చేస్తావు? ఏం చేస్తా?
ఏం చేస్తానా? ఏ
ఏం చేస్తా?
చేస్తావురా? లేరా ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తారా?
సరే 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 ఇగో అయిపోయి ఆగు, అయిపోయి ఆగు, అయిపోయి ఆగు, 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 అయిపోయి ఆగు.